హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మా కుండీలోని మొక్కలను మీకు చూపిస్తున్నాను. ఇది ఒంటి రెక్క మందారం పువ్వు, చాలా బాగా పూస్తుంది. ఇవి చామంతులు. ఈ కుండీలన్నింటిలో కూడా నేను రోజు తరుగుకున్న కూరగాయల వేస్టేజీ వేస్తాను, అంతే. ఎరువులంటూ ఏమీ సపరేట్గా వేయను. ఒక ఒక వర్మీ కంపోస్ట్ ఒకటి ఎప్పుడో ఒకసారి వేస్తాను, అది కూడా సంవత్సరంలో ఒకటి రెండు సార్లు, అంతకంటే ఎక్కువ వేయను. చామంతులు చాలా బాగా పూసినాయి. ఇది వచ్చేసి మామూలు మందారం పువ్వు. నేను ఈరోజు మీకు మూడు రకాల మందారం పువ్వులు చూపిస్తున్నాను. ఇందాక చూపించిన మందారం పువ్వే ఇది కూడా.
కలర్ఫుల్గా ఈ పువ్వు.
ఇది బెంగళూరు మందారం పువ్వు అండి, చాలా బాగా ఉంటుంది. డెలికేటు, కొమ్మలు చాలా మెత్తగా ఉంటాయి. చాలా జాగ్రత్తగా పువ్వులు తెంచుకోవాలి, లేదంటే కొమ్మలు ఇరిగిపోతాయి. ఇది ఒంటి రెక్క మందార. ఒంటి రెక్క. ఇది మా మెట్ల కింది భాగము. మొక్కలు చూపించేటప్పుడు చుక్కమంద చుక్కమల్లె పువ్వు చెట్టు ఇది. ఇది కుండీల్లో చిన్న కొమ్మలు పెట్టాను. వర్షాకాలం ఇలా గుబురుగా చుక్కమల్లె పూలు పూసింది. ఇది చుక్కమల్లె పూల చెట్టు. వీటన్నిటికి కూడా నేను ఎరువులేమి ఏమీ వేయను, నీళ్లు పోస్తాను, కూరగాయ తొక్కలు మాత్రమే వేస్తాను.